Telangana దశాబ్ది ఉత్సవాలకు సంబంధించినటువంటి చర్చ జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఘనంగా నిర్వహించడానికి అవసరమైనటువంటి ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తోంది. అదే సమయంలో కొన్ని అంశాలు చర్చకు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా వాడేటువంటి లోగోను మార్చబోతున్నదని, Telangana తల్లి రూపురేఖల్లో కూడా మార్పులు చేర్పులు చేయబోతున్నారని చర్చకొస్తున్నాయి. వీటితో పాటు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం Telangana రాష్ట్రం అబ్రివేషన్ టిఎస్గా ఉన్నదాన్ని టీజీగా మారుస్తూ నిర్ణయం చేసింది. అట్లనే అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే Telangana గీతాన్ని Telangana రాష్ట్ర గీతంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించింది. కీరవాణి సంగీతం సమకూర్చి ఆ గీతాన్ని రికార్డు చేయటం కూడా జరిగింది. అధికారయుతంగా అది జూన్ రెండవ తేదీన విడుదల చేయడానికి సన్నద్ధమవుతున్నారు. ఇవన్నీ ఒకవైపు, మరొకవైపు BRS నాయకత్వం ఈ విషయాల్లో తీవ్రంగా స్పందిస్తోంది. మొదటి అంశం, అసలు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయాలను మళ్ళీ revanth reddy ప్రభుత్వం మార్చడం ఏమిటి అనేటువంటి ప్రశ్నను వేస్తోంది. రాష్ట్రంలో ప్రభుత్వం మారినప్పుడల్లా నిర్ణయాలు మారుతాయా? ఇది సరైన పద్ధతి కాదు కదా అనేటువంటి చర్చ BRS నాయకత్వం లేవనెత్తుతోంది. సరే, revanth reddy ప్రభుత్వం చెప్తున్నది ఏమిటి? లోగోకు సంబంధించి రాచరిక చిహ్నాలతో కూడి ఉన్నది అది. ఇప్పుడు ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం మనం, ఇది రాచరిక వ్యవస్థ కాదు, ప్రజా ఉద్యమంతో ఏర్పడింది Telangana. కాబట్టి Telangana అధికారయుత చిహ్నం లోగోలో ఉద్యమ నేపథ్యం ఉండాలి, అంతే తప్ప రాచరికాలకు సింబల్గా అది ఉండకూడదు అనేటువంటి అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం వ్యక్తం చేస్తుంది.
BRS నాయకత్వం తీవ్రంగా విభేదిస్తోంది. కాకతీయ తోరణాన్ని, ద్వారాన్ని అదేదో రాచరికాలకు సింబల్గా చూడడాన్ని అంగీకరించం అంటున్నారు. అది Telangana చరిత్రను అవమానించడమే అనే పద్ధతుల్లో BRS నాయకత్వం రైజ్ చేస్తోంది. వరంగల్లో ఆందోళన కూడా చేశారు. వీటితో పాటు అసలు Telangana తల్లి గురించినటువంటి రూపురేఖలు మార్చడం కూడా సరైంది కాదనేటువంటి అభిప్రాయం BRS నాయకత్వం చెబుతోంది. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు జయ జయ హే Telangana అందెశ్రీ పాటకు సంగీతం సమకూర్చడానికి కీరవాణినే ఎందుకు పిలిచారు? Telangana లో సంగీతం సమకూర్చగలిగే వాళ్ళు లేరా అనేటువంటి ఒక ప్రశ్నను కూడా కొంతమంది BRS నాయకులు లేవనెత్తుతున్నారు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి అంశం. సంగీతానికి కూడా ఆంధ్ర Telangana ఉంటాయా? ఇది ఆలోచించాల్సిన విషయం. సంగీతమే కాదు, ఆ మాటకొస్తే కేసీఆర్ గారు ఇంత Telangana ఉద్యమానికి నాయకత్వం వహించిన వారు, మొదటి ముఖ్యమంత్రి అయిన వారు, Telangana ఏర్పడగానే ఉమ్మడి రాష్ట్ర కాంట్రాక్టర్లనే కొనసాగించారు కదా, మరి Telangana లో కాంట్రాక్టర్లు లేరా అని ఎవరైనా అడిగితే ఏం చెప్తారు? లేదు, ఆయనకు మత గురువుగా చిన్నజీయర్ స్వామిని స్వీకరించారు, మరి Telangana లో మత గురువులు ఎవరు లేరా అని చెప్పేసి ఎవరన్నా అడిగితే ఏం చెప్తారు? అందుకని ఇలాంటి అప్రస్తుత విషయాలు ఇవి. ఇలాంటి విషయాలను చర్చకు తెచ్చుకోవడం అనేటువంటిది అవసరం లేని విషయాలు. ఇవి పక్కన పెడితే ఇప్పుడు చర్చ జరుగుతున్న అంశాలు ఏమిటి? లోగో మార్చాలా లేదా? టీఎస్ను టీజేగా మార్చడం సరైందా కాదా? Telangana తల్లి రూపురేఖలు అట్లనే ఉంచాలా మార్చాలా? అందెశ్రీ గీతాన్ని జాతీయ గీతంగా, Telangana గీతంగా స్వీకరించాలా లేదా? ఇట్లాంటి అంశాలు చర్చకు వస్తున్నాయి. Congress నాయకత్వం ఒక అభిప్రాయం చెప్తే BRS నాయకత్వం మరొక అభిప్రాయం చెప్తున్నారు. మధ్యలో బీజేపీ కూడా ఏవో కొన్ని చెప్తోంది.
అసలు ఇప్పుడు చర్చ జరగాల్సిన విషయాలు ఏమిటి? అంతేకాదు, Telangana వచ్చి పదేళ్ళు అయింది Telangana రాష్ట్రం ఏర్పడి. ఇప్పుడు మళ్ళీ Telangana మేం తెచ్చినామని ఒకళ్ళు, మేము ఇచ్చినామని ఒకళ్ళు అనేటువంటి చర్చ. అందుకని Telangana ఏర్పడి పదేళ్ళైనటువంటి సందర్భంగా ఒక కీలకమైన సందర్భం, దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి సమయం. ఇలాంటి సమయంలో ఏ అంశం మీద దృష్టి కేంద్రీకరించాలి, ఏ అంశాలు రాష్ట్రంలో చర్చనీయాంశం కావాలి, ఇది ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి విషయం. Telangana నీళ్లు, నిధులు, నియామకాలు అనేటువంటి ట్యాగ్ లైన్తో జరిగిన ఉద్యమంతో ఊపందుకున్నది. కాబట్టి Telangana ఏర్పడి పదేళ్లైన సందర్భంగా, దశాబ్ది ఉత్సవాల సందర్భంగా Telangana లో నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించినటువంటి సమస్య ఇప్పుడు ఎంతవరకు వచ్చింది? పరిష్కారం అయిందా, కాలేదా? అయితే ఏ మేరకైంది, ఏ మేరకు కాలేదు? బేరీజు వేసుకోవాలి కదా. చర్చ వాటి మీద జరగాలి. అంతేకాదు, ఎవరు తెచ్చినా, ఎవరిచ్చినా, లేదా ఇద్దరూ చేసినా ఇదొక అధికార ప్రక్రియగా రాష్ట్ర విభజన జరిగింది. పార్లమెంటు ఆమోదించింది, చట్టబద్ధంగానే రాష్ట్రం విభజన జరిగింది. రాష్ట్ర విభజన సందర్భంగా, విభజన చట్టం రూపొందించిన సందర్భంగా విభజన హామీలు అనేవి కొన్ని ఇచ్చారు. Telangana సమాజానికి కొన్ని హామీలు ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కు కొన్ని హామీలు ఇచ్చారు. విభజన హామీలుగా కేంద్రం కొన్ని హామీలు ఇచ్చింది. కాబట్టి Telangana ఏర్పడి పదేళ్లైన సందర్భంగా, ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా విభజన హామీలు ఏమైనాయి? అమలైనయా, కాలేదా? అయితే ఏ మేరకు అమలైనవి, వాటి ఫలితం ఏమిటి, కాకపోతే ఎందుకు కాలేదు? ఇది చర్చ జరగాలి. ఇది ఈ పార్టీకో ఆ పార్టీకో సంబంధించిన విషయాలు కాదు. ఇవి ఇవి Telangana సమాజానికి, Telangana ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్, చట్టబద్ధంగా అధికారయుతంగా చెప్పినటువంటి విషయాలు. కాబట్టి చర్చ వీటి చుట్టూ జరగడం అనేది ఈరోజు అవసరం. వీటికి తోడు మరొక చర్చ కూడా జరగాలి. పదేండ్ల కింద Telangana ఏర్పడింది అంటే సుమారు ఇరవై ఏండ్ల కింద నుంచి ఒక జనరేషన్, కొత్త జనరేషన్ చురుకుగా ఈ ఉద్యమంలో పాల్గొన్నది.
ఆ జనరేషన్ యాస్పిరేషన్స్, ఆశలు, ఆకాంక్షలు అవన్నీ ఈ ఉద్యమం ద్వారా వ్యక్తం చేయబడ్డాయి. Telangana ఏర్పడ్డ నాటికి పదేండ్లు పదిహేనేండ్ల వయస్సులో ఉన్న వాళ్ళు ఇప్పుడు మైనార్టీ తీరి వయోజనులయ్యారు. పెద్ద సంఖ్యలో ఒక కొత్త తరం Telangana సమాజంలో వచ్చింది. కాబట్టి ఈ కొత్త తరం యాస్పిరేషన్స్ ఏమిటి, వాళ్ళ ఆకాంక్షలు ఏమిటి? Telangana ఏర్పడ్డ కొత్తలో పదేండ్ల కింద ఆకాంక్షలు ఒక భాగం. మరి ఈరోజు ప్రపంచమంతా, దేశమంతా పదేండ్లు ముందుకు సాగింది కదా, Telangana కూడా ఒక పదేండ్లు ముందుకు సాగింది కదా. కాబట్టి మన చుట్టూ వచ్చినటువంటి అనేక మార్పుల్లో ఈ రోజున్న నిర్దిష్ట పరిస్థితుల్లో Telangana సమాజం ఇంకా ఏం కోరుకుంటోంది, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం రానున్న కాలంలో ఏం చేయాలని కోరుకుంటోంది, ఈ అంశాలు అంటే గత పదేళ్లుగా చట్టబద్ధంగా అమలు జరపాల్సినటువంటి విషయాలు ఏ మేరకు వచ్చినాయి, చర్చ జరగాలి. నీళ్లు, నిధులు, నియామకాలు ట్యాగ్ లైన్ అని చెప్పేసి ముందుకొచ్చినటువంటి అంశం చర్చ జరగాలి. ఇంకా చెప్పాలంటే రానున్న దశాబ్దానికి Telangana సమాజానికి అవసరమైనటువంటి కొత్త అంశాలు ఏమిటి, మనం సాధించాల్సినవి ఏమిటి, కొత్త ప్రభుత్వం దృష్టి సారించాల్సింది దేని మీద, దేని మీద చర్చ జరగాలి. కానీ ఆశ్చర్యకరము, బాధాకరమైనటువంటి విషయం ఏమిటి, ఇలాంటి విషయాలు ఏవి చర్చకు నోచుకోలేదు. చర్చ అంతా లోగో చుట్టూ, Telangana తల్లి చుట్టూ, ఇలాంటి విషయాల చుట్టే సాగుతూ ఉంది. టిఎస్ టీజీ చుట్టూ, లేకపోతే లేకపోతే ఇచ్చిందెవరు లేదా తెచ్చిందెవరు, వీటి చుట్టూ. అందుకని మొత్తం ప్రజలకు సంబంధించినటువంటి, ప్రజల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి కీలకమైనటువంటి అంశాలు చర్చకు నోచుకోకుండా పోతున్నాయి. అందుకని ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేదు, ఈ సంస్థ ఆ సంస్థ అని తేడా లేదు. అన్ని పార్టీలు, మొత్తం మేధావులు, సంస్థలు, ప్రభుత్వం, ప్రతిపక్షాలు అందరూ కూడా లోతైనటువంటి చర్చ చేయాల్సినటువంటి అంశాలు ఇవి. ఒక పెద్ద చర్చ జరగాలి Telangana సమాజంలో. ఈ చర్చ నుంచే భవిష్యత్తు రూపుదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. కానీ చర్చ జరగాల్సినటువంటి కీలకమైనటువంటి అంశాలు చర్చకు రావటం లేదు. ఇప్పటికైనా జూన్ రెండవ తేదీ రాకపోతే, రెండుకు ముందు రాకపోతే రెండు నుంచైనా ఈ చర్చ జరగాల్సిన అవసరం ఉంది, లేదా రెండో తేదీ తర్వాతనైనా ఈ చర్చ జరగాల్సిన అవసరం ఉంది. దశాబ్దం గడిచినటువంటి సమయంలో కాకపోతే ఈ చర్చ ఇంకెప్పుడు చేస్తాం? అందుకని ఈ చర్చ కీలకం. మొత్తం Telangana సమాజం ఈ అంశాల్ని పరిశీలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.